అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీ అందరికీ జీవిత సత్యాలు అనే భాగాలను పరిచయం చేశాను. ఈరోజు కొత్తగా ఇంకొక భాగాన్ని మీకు పరిచయం చేస్తున్నాను. Raju Homeo Talks YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీరందరూ నా ఈ యూట్యూబ్ ఛానల్ను చూసి చాలా మంచి విషయాలు తెలుసుకుంటున్నందుకు ఒకవైపు సంతోషిస్తూ, కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరడమైనది. పాత అభ్యర్థులందరూ ఈ యొక్క వీడియోలను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఏవైనా సందేహాలు, సలహాలు అవసరమైతే మెసేజ్ రూపంలో పెట్టండి. వాటిని నివృత్తి చేసే మీకు తగు సమాధానాలను నేను తెలియజేయగలను. ఇక జీవిత సత్యాలు అనే కొత్త భాగంలోకి వెళ్తే, యవ్వనానికి ముసలితనానికి ఉన్న తేడాలను మనము ఈ భాగంలో చెప్పుకుంటున్నాం. యవ్వనం అనేది ప్రతి ఒక్క మనిషి యొక్క జీవితంలో ఎంతో ఆనందకరమైనటువంటి జీవితం. ముసలితనం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో బాధపడేటువంటి జీవితం. సో ఈ రెండింటి మధ్య మనిషి ఎలా ఆలోచన చేస్తాడు, ఏ విధంగా బాధపడతాడు అనే వాటి గురించి మనం ఈరోజు ఈ భాగంలో తెలుసుకుందాం. ఇక్కడ నేను, నాకు అనే పదాలు ప్రతి ఒక్కరికి వర్తిస్తాయని అర్థం చేసుకోండి. నేను యవ్వనంలో ఉన్నప్పుడు మొటిమల్ని గురించి బాధపడేవాడిని. నాకు ముసలితనం వచ్చినప్పుడు ముడతల్ని గురించి బాధపడుతున్నాను. నేను యవ్వనంలో ఉన్నప్పుడు ఆమె చెయ్యి పట్టుకోవాలని ఎదురు చూసేవాడిని. నాకు ముసలితనం వచ్చినప్పుడు ఎవరైనా వచ్చి నా చెయ్యి పట్టుకుంటారా అని ఎదురు చూస్తూ ఉంటాను. నేను యవ్వనంలో ఉన్నప్పుడు నా తల్లిదండ్రులు నన్ను ఒంటరిగా వదిలేస్తే చాలు బాగుండును అనుకునేవాణ్ణి. నాకు ముసలితనం వచ్చినప్పుడు అందరూ నన్ను ఒంటరిగా వదిలేశారే అని బాధపడుతున్నాను. నేను యవ్వనంలో ఉన్నప్పుడు ఎవరైనా సలహాలు ఇస్తే చికాకు పడేవాడిని. నాకు ముసలితనం వచ్చినప్పుడు నాతో ఎవరూ కనీసం మాట్లాడడం లేదే అని బాధపడుతున్నాను. నేను యవ్వనంలో ఉన్నప్పుడు అందాన్ని ఆస్వాదించేవాడిని. నాకు ముసలితనం వచ్చినప్పుడు చుట్టూ ఉన్న ప్రతి దాంట్లో అందాన్ని చూసుకుంటున్నాను.
నేను యవ్వనంలో ఉన్నప్పుడు చావే లేదు నాకు అనుకునేవాడిని. నాకు ముసలితనం వచ్చినప్పుడు రోజులు దగ్గర పడ్డాయి, ఎప్పుడు చనిపోతాను అని బాధపడుతున్నాను. నేను యవ్వనంలో ఉన్నప్పుడు ప్రతి క్షణాన్ని పండగ చేసుకునేవాడిని. నాకు ముసలితనం వచ్చినప్పుడు నీ తీపి జ్ఞాపకాల్ని నెమరు వేసుకుంటున్నాను. నేను యవ్వనంలో ఉన్నప్పుడు నిద్ర లేవడం చాలా కష్టంగా ఉండేది. మరి నాకు ముసలితనం వచ్చినప్పుడు నిద్ర పట్టడం చాలా కష్టంగా మారింది. నేను వయసులో ఉన్నప్పుడు ధైర్యంగాను గుండెల మీద పిడిగుద్దులు గుద్దుకునేవాడిని. నాకు ముసలితనం వచ్చినప్పుడు ఈ గుండె ఎప్పుడు ఆగిపోతుందో అని భయపడుతున్నాను. జీవితంలో రకరకాల ఆటుపోట్లు వస్తుంటాయి. దేనికి భయపడకూడదు. ధైర్యంగా ఎదుర్కోవడమే జీవిత లక్ష్యం కావాలి. అదే నిజమైన జీవితానుభవం. అది యవ్వనంలో అయినా ముసలితనంలో అయినా అన్న సత్యాన్ని గ్రహిస్తే జీవితం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ నా వీడియోను అందరూ ఆదరిస్తారని మరొక్కసారి అందరినీ ప్రార్థిస్తూ, మీ అందరి చేత అభిమానింపబడే, గౌరవింపబడే, ఆదరింపబడే Kaladhar Raju, senior homeopathy senior psychologist, Guntakal.